SP news కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలోని వేటమామిడి పంచాయతీలోని అవతలి ఒడ్డు దాటిన తర్వాత ఉన్న కుగ్రామం పనుకుర్తి పాలానికి వర్షాకాలం వచ్చి వాగులు పొంగేసరికి అవతలి ఒడ్డుకు వెళ్లాలంటే వాగు దాటవలసిన పరిస్థితి, ప్రమాదకరంగా ఈ వాగును దాటి వారి అవసరాలు తీర్చుకునే పరిస్థితి ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న ఈ దుస్థితి పట్ల అధికారులు, రాజకీయ నాయకులు ఎవరూ పట్టించుకునే దుస్థితిలో ఈ ప్రజలు బ్రతుకుతున్నారు. ఈ గ్రామంలో మొత్తం 126 కుటుంబాలు జీవిస్తున్నాయి. 530 మంది ప్రజలు జీవనాధారం కొనసాగిస్తున్నారు. వాగు దాటి అవతలి ఒడ్డుకు వెళ్లాలంటేనే సుమారు 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఏదో రకంగా జీవన విధానం కొనసాగిస్తున్న ఈ అటవీ ప్రాంత వాసులకు అండదండ లేని దుస్థితిలో జీవిస్తున్నారు. ఎంతో అభివృద్ధి సాధించామంటున్న ఈ ప్రభుత్వాలు కనీసం వీరి వైపు కన్నెత్తి చూసిన అధికారులు, ఎమ్మెల్యేలు ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేవు. అనారోగ్యం పాలైన వారు వాగు దాటి వెళ్లి వైద్యం చేయించుకుని ప్రాణాలు కాపాడుకోవాల్సిందే. ఇంతకీ వీళ్ళ కోరిక ఏమిటంటే వాళ్ళు bus stand, railway station, airport లాంటివి ఏమీ కోరడం లేదు. ఒడ్డు దాటి అవతలికి వెళ్లడానికి 1 కిలోమీటర్ వంతెన అడుగుతున్నారు అంతే. అది కూడా పట్టించుకోకుండా ఈ ప్రభుత్వాలు, ఈ అధికార యంత్రాంగాలు ఎప్పటికీ ఎవరు పట్టించుకోకుండా ఇదే దుస్థితిలో ఈ ప్రజల్ని వదిలేయడం నిజంగా బాధాకరం. చేసేది లేక తమ గోడును SP news channel ముందు విన్నవించుకోవడం జరిగింది. వీరు అడుగుతున్న ఈ చిన్న వంతెన నిర్మాణాన్ని చేపట్టి వారికి సహాయం చేయాలని కోరుకుంటున్నారు.
ప్రభుత్వ అధికారులకు, జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ITDA project అధికారి వారికి, ప్రస్తుత శాసనసభ్యుల వారికి, అలాగే గతంలో పనిచేసిన శాసనసభ్యులు, ITDA PO, collectors అందరికీ పలుమార్లు విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ మా గ్రామమునకు ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇకనైనా మా గ్రామమునకు ఈ వాగుపై వంతెనను నిర్మించాలని కోరుకుంటున్నాము. దయచేసి మా బాధను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు పనుకురత్తిపాలెం గ్రామస్తులు.
అలా పైనుంచి పోతే బాగుండు కదా, ఇక్కడ పైకి అక్కడ వెళ్తాం, అక్కడే పడ్డాడు వాడు.
అరే అంతేలే, దాటేసాడు.
నాలుగు ఒక 10 కేజీలు, ఒక 5 కేజీల మంచిది.
అసలు డబ్బులు
బయట బయట పెట్టారు.
నిన్న చచ్చిపోతుందా కొంచెం?
నిన్న కూడా 50.
నిన్న డబ్బా చేసుకున్నా ఇచ్చేది కదా.
60 చేసుకున్నాడు, 60.
మరి ఇప్పుడు ఇప్పుడు 50.
50 అట.
చూడండి.
నేను పనికిరత్నం స్కూల్ హెడ్ మాస్టర్ అండి. కాకపోతే మేము అర్జుల నుంచి మా వస్తుండగా కదండి, ఈ యొక్క వాగు దాటడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ వాగు దాటడానికి చాలా ట్రబుల్ పడుతున్నాం. కానీ ఈ కొండ తర్వాత ఆ కొండలకు కూడా బాగాలేదు రూట్ అండి. మరి చాలా అడవుల్లోంచి వస్తున్నాను కనుక ప్రభుత్వం వారు ఎన్నోసార్లు మరి గ్రామస్తుల ద్వారా మేము కూడా మరి వినతి పత్రాలు ఇచ్చాం. దయచేసి ఈ గ్రామాన్ని ప్రతి ఒక్క మరి ప్రభుత్వం వారు గుర్తించి ఈ గ్రామాన్ని మాకు ఈ యొక్క బ్రిడ్జి నిర్మిస్తారని సదాగా మేము గ్రామస్తులంతా కోరుచుకున్నామండి.
అంగన్వాడీ కార్యకర్తనండి. మేము స్టాక్ తెచ్చుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నామండి. అలాగే గర్భిణీలు, బాలింతలు కూడా మరి ఇమ్యునైజేషన్ జరుగు మరి సకాలంలో కూడా మరి వేటమాడు వెళ్ళి వేయించుకోవాల్సిన పరిస్థితి అండి. ఈ యొక్క 8 నెలలు కూడా చాలా ఇబ్బంది పడతామండి. మరి అలాగే మరి గవర్నమెంట్ వారికి ఎన్నిసార్లు మరి ఇలాగ రికమెండేషన్ ఇచ్చినప్పటికైనాను ఎటువంటి స్పందన మాకు కావడం లేదండి. మరి మేమైతే చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఏదేమైనా కానీ మాకు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ దయించి మరి మాకు ఏంటంటే కొంచెం రూప బ్రిడ్జ్ అయినా మరి వేస్తారని మేము అధికారుల వారికి తెలియజేసుకుంటున్నామండి.
రా బాబు, ముఖంలో ముఖం పెట్టి తీరా నాకు.
ఉండు, దగ్గరగా కొంచెం అలా కాకుండా దగ్గర కొద్దిగా కొంచెం స్టార్ట్ చేసి నాకు ఇటు తీ.
ఏయ్, మీరిద్దరు ఇలా రండి. ఏయ్, రామ్ తులసి లే.
అలా
అందరికీ నమస్కారం. నా పేరు విజయకుమారి, మాది పనుకురాతిపాలెం. ఈ గ్రామంలో చాలామంది బయట స్కూల్కి వెళ్ళి చదువుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ ఆగస్టు నెల వచ్చిందంటే వర్షాకాలం కారణంగా బయట ఊరికి వెళ్ళడానికి వాగు దాటాలి. కాబట్టి చాలామంది కాలేజీలకి వెళ్లకుండా వాళ్ళు మధ్యలోనే వాళ్ళ చదువు ఆపేసే పరిస్థితి కూడా వచ్చిందండి. చాలామంది అలా కాలేజ్ మానేసి ఊర్లోనే ఉంటున్నారు. కాబట్టి మాకు ఒక బ్రిడ్జి నిర్మించినట్లయితే చదువు ఇంకా పై చదువులు చదువుకోవడానికి అవకాశం ఉంటుందండి. దయచేసి మా బాధను అర్థం చేసుకొని మాకు ఒక బ్రిడ్జి నిర్మించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
అదే మీరు వచ్చే మీరు వచ్చే పెద్దలు వచ్చే ఆ పిల్లలకి బాగోదాము. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎంతమంది పర్లే కానీ కదా. అప్పుడప్పుడు మాటలు.
మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం అండి. నా పేరు మామిడి చెన్నారెడ్డి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం వేటమామిడి పంచాయతీ పరిధిలో గల పనుకురాతిపాలెం గ్రామస్తునండి. మా గ్రామంలో కొండరెడ్డి కులానికి చెందినటువంటి పీవీటీజీ కులస్తులము 125 కుటుంబాలు, సుమారు 500 వరకు జనాభా కలిగినటువంటి మాదొక మారుమూల గిరిజన ప్రాంతం అండి. మా గ్రామంకు అంటే నా వయసు ఇప్పుడు 37 సంవత్సరాలు. అలాగే మా గ్రామంకు మా తాతల కాలం నుండి అనగా దాదాపు 100 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి రోడ్డు మార్గం కానీ ఇతర మార్గాలు ఏమీ లేకపోవడం వల్ల మాకు గ్రామం నుంచి బయటికి వెళ్ళాలంటే 1 కిలోమీటర్ దూరం మాత్రమే ప్రధాన రహదారికి. అయితే ఈ కిలోమీటర్ దూరం మధ్యలో కన్నేరు అనే ఒక పెద్ద వాగు నిత్యం ఒక జీవనదిలా ప్రవహిస్తూ ఉంటుంది. అయితే అది ఎండాకాలం వాగు ప్రవాహం తక్కువ ఉంటుంది కాబట్టి మాకు బాగానే ఉంటుంది. కానీ వర్షాకాలం జూన్ నెల ప్రారంభమైందంటే మాత్రం జూన్ నుంచి జనవరి వరకు వాగు వర్షాల ప్రభావంతో అధికంగా ప్రవహిస్తూ ఉంటుంది. దీనివల్ల మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలము ఆరోగ్యాలు బాగాలేని పేషెంట్లు కావచ్చు, గర్భిణీలు కావచ్చు, లేదంటే నిత్యావసర సరుకులు తీసుకోవడానికి వెళ్ళాలంటే కూడా ఈ వాగును దాటుకుని వెళ్ళాలి. అలాగే ఒక కూలీ పనికి వెళ్ళాలన్నా సరే ఈ వాగును దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. ఈ వాగును దాటుకొని వెళ్ళలేని పరిస్థితిలో మా గ్రామంలో చాలామంది పేషెంట్లు చనిపోవడం జరిగింది. అలాగే గర్భిణీలు కూడా ప్రధాన ఆసుపత్రికి ఈ వాగును దాటుకుని వెళ్ళలేనప్పుడు ఇళ్లలోనే ప్రసవాలు జరగాల్సినటువంటి పరిస్థితి. అలాగే మా వాగులో ఇలా ప్రతి ఒక్క అవసరం కోసం వాగును దాటే సమయంలో ఇప్పటి వరకు 10 మంది వాగులో గల్లంతడం జరిగింది. అలాగే ఒక ముగ్గురి మృతదేహాలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వెతికినప్పటికీ లభ్యం కాలేదు. ఇన్ని బాధలతో మా గ్రామస్తులం ఇన్ని సంవత్సరాలుగా నరకాన్ని అనుభవిస్తున్నప్పటికీ మా గ్రామానికి అటు ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఈ మన యొక్క నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి శాసనసభ్యులు, మంత్రులు కావచ్చు, ఎవరు కూడా మా గ్రామాన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇకనైనా మా యొక్క బాధల్ని, మా యొక్క ఇబ్బందుల్ని గమనించి అధికారులు కానీ శాసనసభ్యులు కానీ మా గ్రామానికి శాశ్వతంగా ఒక బ్రిడ్జిని నిర్మించాలని గ్రామస్తుల తరపు నుంచి కోరుతున్నాం. అలాగే ఈ విషయమై నూతనంగా వచ్చినటువంటి శ్రీ జిల్లా కలెక్టర్ వారు దినేష్ కుమార్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సమస్యని ఐటీడీఏ పిఓ గారికి, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి మా శాసనసభ్యుల వారికి అందరికీ కూడా తెలియజేస్తామండి. అయినా మాకు ఇప్పటికీ ఇంకా ఎటువంటి సమాచారం లేదు. కాబట్టి మీడియా ద్వారా మా బాధని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు శాశ్వత పరిష్కారం ఈ కన్నేరు పెద్దవాగుపై బ్రిడ్జిని నిర్మించాలని కోరుతున్నాం.